ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారిది ఉంటుంది కాబట్టి వారందరికీ కూడా ఆర్గనైజర్స్ అందరి తరపున మనవి చేస్తున్నాము. వాటిని ఈ యొక్క మెసేజ్ని రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర స్థాయి ఒక వార్తగా, రాష్ట్ర స్థాయి ప్రచారంగా, రాష్ట్ర స్థాయిలో ఈ సమాచారము వెళ్ళే విధంగా
గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చారు జేసీ సారు మరియు మిగతా జోనల్ పౌల్ట్రీ జోనల్ ఆఫీసర్స్కి, చిత్తూరు నుంచి కడప నుంచి వచ్చిన వాళ్ళందరికీ మేము గౌరవ కలెక్టర్ గారి గారిని మరియు జాయింట్ కలెక్టర్ గారిని కలవటం జరిగింది. హాజరైన వాళ్ళందరికీ మా రిక్వెస్ట్ని ఆమోదించి పౌల్ట్రీ ఫెడరేషన్ వాళ్ళు మరియు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మన గౌరవ కలెక్టర్ గారికి మరియు తరఫున మరియు ముఖ్యంగా నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ మరియు పౌల్ట్రీ ఫెడరేషన్ నెల్లూరు జోనల్ మరియు జోనల్ వాళ్ళు అందరూ వచ్చి ఉన్నారు.
ఈ కార్యక్రమాన్ని
ఉందే.
అది ఏర్పాటు చేసిందో గౌరవ జాయింట్ కలెక్టర్ గారు మీకు ఉండండి, కొంచెం వాటర్ బాటిల్ కూడా మీకు ఇస్తారు. ముందుగా మంచినీళ్ళు తీసుకుని అలాంటి వాతావరణం లేకుండా పనిచేస్తామని మీకు హామీ ఇస్తూ మరి సార్కి వాళ్ళందరికీ చక్కని ఈ సమాచారాన్ని రాష్ట్రంలో కూడా ఈ యొక్క సమాచారాన్ని మన అందరం కూడా ప్రచారం చేయవలసిందిగా మీకు అందరికీ మనవి చేస్తున్నాం.
ఎగ్స్ కూడా ఈ ప్లేట్స్లో ఎగ్స్ కూడా తీసుకురమ్మని.
సి అందరికీ నమస్కారము. ఈరోజు ఆనరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు మనకు జిల్లాలో ఎక్కడ ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ సంబంధించిన ఎటువంటి ఇన్సిడెంట్స్ అయితే లేవు. దాని కాబట్టి అయినా కూడా జనాల్లో కొంత భయాందోళన ఉంది అని చెప్పి, దీనిలో కన్సంప్షన్ తగ్గుతున్నాయని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతున్నాయి. సో దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా పౌల్ట్రీ సంబంధించిన చికెన్ కానీ లేదంటే ఎగ్స్ కానీ తినచ్చు అని చూపించుకోవడానికి, దానికి ఒక ఎవిడెన్స్ చూపించుకోవడానికి మనం ఒక అవుట్ రీచ్ యాక్టివిటీ ఈరోజు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్తో కలుసుకొని జిల్లాలో ఈరోజు యాక్టివిటీ ప్లాన్ చేయడం జరిగినాయి. ఈ యాక్టివిటీలో ఆల్మోస్ట్ సుమారుగా ఒక మూడు వేల మంది దాకా వచ్చి అటెండ్ చేసి ఉన్నారు. లైవ్గా ఇక్కడ చికెన్ కానీ పక్కనే వండి, అదేవిధంగా ఎగ్ అవన్నీ కూడా వండి వాళ్ళందరికీ సప్లై చేయడం జరుగుతున్నాయి. అదేవిధంగా మన మీ అందరి సమక్షంలో కూడా ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, కలెక్టర్ నేను, అదేవిధంగా జేసీ గారు, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ జేడీ గారు, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా లైవ్గా మీ అందరి ముందు కూడా ఈ చికెన్ కానీ అవి ఎగ్ కానీ తీసుకోవడం కూడా జరిగింది. నా జిల్లా ప్రజలకి చెప్పాల్సినది ఒకటే, ఎటువంటి పౌల్ట్రీ ఐటమ్స్ మీద ఎటువంటి భయాందోళన ఉండడానికి అవకాశం లేదు. మనకు బర్డ్ ఫ్లూ అనేది ఏదో ఒక ఒక ఊరిలో ఈస్ట్ గోదావరి వైపు అటువైపు జరిగినప్పుడు కూడా మన సిబ్బందులు వెంటనే యాక్ట్ అయ్యి అది కంటైన్ చేసుకొని ఎటువంటి స్ప్రెడ్ లేకుండా చూసుకోవడం జరిగింది. జిల్లాలో అయితే ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అని రిపోర్ట్ చేయడం జరగలేదు. అది కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఖచ్చితంగా పౌల్ట్రీ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా తినుకోవచ్చు. అది ఎటువంటి కన్సంప్షన్ తగ్గించడానికి వీల్లేదు. మంచి ప్రోటీన్ కాబట్టి దయచేసి అందరూ మంచిగానే ఇంతకు ముందు ఉన్నట్టు ఎటువంటి భయం లేకుండా వాడుకోవాలి మనవి చేసుకున్నారు. Thank you.